నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీపా వంశీధర్ రెడ్డి ఆదేశాల మేరకు మత్స్యకార జిల్లా అధ్యక్షులు గాంధీ, జిల్లా కార్యవర్గ సభ్యులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపై 12, 13, 14, 15 తేదీలలో జాతీయ జెండా ఎగురవేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రజలు భాగస్వామ్యమై హర్ఘర్ తిరంగా కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరారు. అనంతరం స్వాతంత్ర సమరయోధుడు గాంధీజీ విగ్రహం దగ్గర స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల నాయకులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, పరందామయ్య, శరత్, వెంకయ్య, వెంకటశేషయ్య తదితరులు పాల్గొన్నారు.
దీన్ని సపరేట్గా టైప్ చేసి చెప్పులు తీసి అలా చెప్పులు తీసుకోవద్దా? పక్కగా ఈ పక్క తీసుకో.
సరేనా?
ఓకేనా? అలా మోపుతాను అట్టే సెల్యూట్ చేయమంటారా?
అన్న, ఆ జెండా బాగా పెట్టింది అన్న అబ్బాయి.
ఈ మూల నుంచి సెల్యూట్ చేయాలి లెక్క.
సెల్యూట్.
హలో, వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఆడే పోయి నిలబడి చేస్తాడు. మీరు జరగండి. ఇది వరకు మనం దీని మీద కట్టేద్దాం. ఇది ఒక్కటి కడదాం ఇక్కడ. ఈ ఒక్కటి ఒక్కటి ఇచ్చుకుంటే వేద్దాం. ఇలా పోయేటప్పుడు ఈ నాలుగు ఇటు వచ్చేసింది అందరా.
भारत माता की, भारत माता की।
ఆహా, పిల్లకాయలు. ఈరోజు ఇక్కడకు విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు ముందుగా నా నమస్కారం. నా పేరు కైలాసం శ్రీనివాసరెడ్డి. నేను నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులను. గత వారం ఇందుకూరుపేట మండలంలో నెలకొన్న నీటి సమస్య గురించి చర్చించుకోవడం జరిగింది. దీనిపై అధికారులు స్పందించి కొన్ని అక్రమ కనెక్షన్లు, అంటే వాటర్ పర్మిషన్ లేని కనెక్షన్లన్నీ తొలగించడం జరిగింది. ఈ నీటి సమస్య పరిష్కరించాలంటే రెండవ పైప్ లైన్ అవసరము అని మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారైన ప్రశాంత్ రెడ్డి గారు ప్రపోజల్స్ పంపించమని అధికారుల దృష్టికి తీసుకెళ్ళింది. అధికారులు వెంటనే ప్రపోజల్స్ పంపించడం జరిగింది. కానీ మన ఇందుకూరుపేట మండలానికి, ఇందుకూరుపేట మండలంలోని తీరప్రాంత గ్రామాలకి శాశ్వతంగా నీటి సమస్య పరిష్కరించాలంటే కాజ్వే నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాలి. ఈ కాజ్వే నిర్మాణం త్వరితగతిన పూర్తి చేస్తే అసలు శాశ్వతంగా నీటి సమస్య అనేది ఉండదు మన మండలానికి ఉన్న తీర ప్రాంత గ్రామాలకు మొత్తానికి. అందువల్ల ఏంటంటే నేను ఈ విషయాన్ని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారైన ప్రశాంత్ రెడ్డి గారు మరియు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు మా బీజేపీ పార్టీ పెద్దల దృష్టికి దీన్ని తీసుకొని వెళ్ళి దీన్ని శాశ్వతంగా మనం ఈ కాజ్వే నిర్మాణం త్వరగా పూర్తయ్యే విధంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ గట్టిగా దీని మీద పనిచేస్తుందని ఈరోజు నేను తెలియజేస్తాను.